హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈవినింగ్ టైంలో అలా పైన వాక్ చేయడానికి అయితే పైకి వెళ్ళాము. ఎప్పుడు లక్కీ ఇంట్లోనే ఉంటున్నాడు కదా, బోర్ అనిపిస్తుంది. నేను ఈవినింగ్ అయితే పైకి తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా పైకి వెళ్ళాము. యాక్చువల్లీ నేను ఉక్కురు ఏదైనా చేశానంటే పైన తీసుకెళ్తేనే తింటాడనమాట. ఇంట్లో ఉంచి తినిపిస్తే అసలు తినడు. పైన అయితే కాకులు అన్నీ వస్తాయి కదా, వాటిని చూసుకొని ఆడుకుంటూ తింటాడు. ఈ మధ్యన ఏంటంటే అప్పుడు స్లోగా నడిచేవాడు బండి మీద, ఇప్పుడు అలా లేదు, మొత్తం రన్నింగేనమాట. స్పీడ్ స్పీడ్గా బండితో వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఈ సైడ్ అయితే స్టెప్స్ ఉన్నాయి, కొంచెం మనం ఒక దగ్గర కూర్చున్నాము అంటే స్టెప్స్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా కింద పడిపోతాడని భయంతో ఇంకా వాడి వెనక్కి తిరగవలసి వస్తుంది. ఇంకా తను ఎటు పరిగెడితే అటువైపే ఇంకా అలా వెనక్కి తిరుక్కుంటూ ఉండాలి. ఎంత టైం ఉంచితే అంత టైము. ఇంకా అలా వెనక్కి తిరుక్కుని ఉంటే ఓకే, లేకపోతే స్టెప్స్ వైపు వచ్చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి లక్కీకి ఉక్కిరి పైనే తినిపించేస్తాను ఇలా ఈవినింగ్ టైంలో తెచ్చి.
లక్కీ అటు వెళ్ళకూడదు, అటు వెళ్ళకూడదు.
ఇంక ఈ స్టెప్స్ దగ్గరికి వచ్చేస్తున్నాడు. మా లక్కీకి వచ్చి ఒక ఫ్రెండ్ ఉంటుందన్నమాట, కాకి. ఆ కాకి ఏమో ఎప్పుడు మేము పైకి వెళ్ళాము అంటే అదే టైంకి వస్తుంది ఈవినింగ్ టైంలో. కింద అయితే మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి ఒక పొట్టు కూడా పెట్టింది చిన్నది, అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ కాకి
లేచావా లక్కీ? లేచావా? రేపు నీకు ఇంజెక్షన్ ఉందిగా లక్కీ, రేపు నీకు ఇంజెక్షన్ వేస్తారు, టిష్మని వేస్తారు ఇంజెక్షన్, వ్యాక్సిన్. పడుకో పడుకో, ఈరోజు పడుకున్నావు అనుకో రేపంతా ఏడుస్తూ పడుకో.
ఇంకా మా లక్కీ బాబుకి వచ్చి రేపైతే వ్యాక్సిన్ వేస్తామన్నారు, 9th month vaccine. So ఆ వ్యాక్సిన్ వేస్తారని చెప్పి ఇప్పుడే పడుకొని లేచినప్పుడు అయితే నేను చెప్పేస్తున్నాను, రేపు నీకు ఇంజక్షన్ ఉంది, అది వేస్తే ఏడుస్తావు ఇంకా అని చెప్పి చెప్తుంటే వాడికి ఏం తెలియదు కదా, అందుకే సైలెంట్ చూస్తున్నాడు. ఇంకా నేనైతే రేపు టిఫిన్ కోసం అనమాట ఈరోజు పప్పు, అదే మినపప్పును రైస్ దోశల కోసమని ముందే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా నైట్కి ఒకసారి మిక్స్ చేసుకుంటే రేపటికి సరిపోతుంది. లక్కీకి వాటర్ ఇచ్చానమాట తాగేమని. సో వాటర్ బాటిల్ తీసుకొని వాడే తాగేస్తున్నాడు చూడండి. నోట్లో అయితే పెట్టేసుకుంటాడు కానీ కింద అంటే వాటర్ని పైకి ఎత్తి పెట్టుకోవడం అనేది రాలేదు ఇంకా. తాగి నాన్న వాటర్ తాగి కింద పోసేస్తున్నాడు. తాగి వాటర్ తాగి, గుడ్ బాయ్ కదా నువ్వు లక్కీ, నువ్వు గుడ్ బాయ్ కదా, తాగి వాటర్ తాగి. Lucky చి గుడ్ బాయ్, వాటర్ తాగి.
ఏయ్ ఏయ్ లక్కీ మీ ఇంటికి వెళ్ళిపో. ఏయ్ ఏయ్ మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, అల్లరి చేస్తున్నావు వెళ్ళిపో, వెళ్ళు. ఏయ్ వెళ్ళిపో. ఇంక ఈరోజు వచ్చేసి ఆలు కర్రీ. ఈ వీక్లో ఒక్కరోజైనా ఆలు కర్రీ తినలేదు, ఇంకా ఆలు మీదే మనసు అంత ఉంది. బంగాళదుంప కర్రీ చేసుకుందాం అని చెప్పి బంగాళదుంప శనగపప్పు అయితే కర్రీ చేస్తున్నాను. ఇంకా కర్రీ అయిపోయాక మా లక్కీ పాప పడుకోబెట్టిస్తే, ఇంకా లక్కీ పడుకున్నాక ఇంక మిగతా ఏమైనా పనులు ఉంటే ఆ పనులు చేసుకోవాలి. అలాగే మా లక్కీ బాబు ఇప్పుడు తినడానికి ఏమైనా ఒకటి రెడీ చేయాలి. ఇంకా వాడు లేచాడంటే మళ్ళీ ఏదో ఒకటి తింటాడు పడుకుని పెట్టేశాక. ఇంకా ఆలు కర్రీ అయిపోతుంది. నాకు ఇంట్లో చికెను మటను ఏమున్నా అంత ఇష్టం అనిపించదు. బంగాళదుంప కర్రీ అయితే మాత్రం ఇంక వదలను అనమాట. ఎన్నిసార్లు వేసుకొని తినేస్తుంటాను, అంత ఇష్టం బంగాళదుంప కర్రీ. నాలాగే మీకు కూడా ఎంతమందికి ఆలు కర్రీ అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ అలాగే ఒక సైడ్ అయితే రసం పెట్టేశాను, రసం కూడా అవుతుంది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా రసం అయిపోతే సగం పనులు అయిపోయినట్టు. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు వాష్ చేసిస్తే ఈ రోజుతో పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా లక్కీకి ఫుడ్ పెట్టుకుని వాడిని పడుకోబెట్టిస్తే సరే అనమాట. ఇంకా నా పనులన్నీ అయిపోయినట్టే. లక్కీ ఇంకా లక్కీకి అలా బెలూన్స్ ఇచ్చేస్తే బండి ఎక్కించేస్తే చాలు, బెలూన్స్తో అలా ఆడుకుంటున్నాడు. ఈలోపు నా వంటలన్నీ నా పనులు ఏమైనా ఉంటే నేను చేసుకుంటున్నాను. ఇంకా వాడు బెలూన్తో ఆడుకునేటప్పటికే నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఈ మధ్యన బెలూన్స్ పిచ్చి లక్కీకి పట్టేసింది. ఇంకా బెలూన్స్ ఎలాగో అప్పుడు బర్త్డేకి తెచ్చాం కదా, అవన్నీ ఉండిపోయాయి అనమాట. రోజుకో బెలూన్ ఇలా ఇస్తూ ఉంటే బెలూన్లు పట్టుకొని ఆడుకుంటున్నాడు. ఎలా లక్కీ అన్న లక్కీ ఎలా అంటావు? ఎలా అంటావు?